మనకి GROUP-2 MAINS పరీక్షలో ఏపీ ఎకానమీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ అయిన అంశాలలో భాగంగా స్కీమ్స్ ఒకసారి చూద్దాం. గత ప్రభుత్వంలో పథకం పేరు, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో ఏపీలో మరి ఎన్డీఏ ప్రభుత్వంలోని పథకం పేరు ఒకసారి చూస్తే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, అలానే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్. ఈ పథకం పేరుని బాల సంజీవినిగా పేరు మారుస్తూ జీవో ఇచ్చింది ప్రభుత్వం. అలానే వైఎస్ఆర్ బీమా, దీనిని చంద్రన్న బీమాగా మార్చారు. అలానే వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకం, దీనిని ఆంధ్రప్రదేశ్ ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకంగా పేరు మార్చారు. అలానే జగనన్న విద్యా దీవెన, దీనిని పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఆర్టీఎఫ్గా మార్చారు. ఆర్టీఎఫ్ అంటే రియంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజు అని అర్థం. అలానే జగనన్న వసతి దీవెన, దీన్ని కూడా post matric scholarships M T F. M T F అంటే maintenance charges fee to the student అని అర్థం, మెయింటెనెన్స్ కోసం. అలానే జగనన్న విదేశీ విద్యా దీవెన, ఎస్సీల కోసం ఉండే జగనన్న విదేశీ విద్యా దీవెన, దీన్ని అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరు మార్చారు. సో ఈరోజు అందిన వార్త ఏంటంటే విదేశీ విద్యా దీవెన మైనారిటీల కోసం మైనారిటీల కోసం ఆ పేరుని ఏపీజే అబ్దుల్ అబ్దుల్ కలాం పేరుగా మార్చబోతున్నారు అన్నట్టుగా తెలిసింది. మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ గారు చెప్పారనమాట. సో అది ఇంకా జీవో రాలేదు అఫీషియల్గా, చూద్దాం. తర్వాత వైఎస్ఆర్ కళ్యాణ మస్ కళ్యాణ మస్తు, దీన్ని చంద్రన్న పెళ్లి కానుకగా పేరు మార్చడం జరిగింది. అలానే వైఎస్ఆర్ విద్యోన్నతి, ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరు మార్చారు. అలానే జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం, దీన్ని intensive intensives for civil services ఎగ్జామినేషన్గా పేరు మార్చడం జరిగింది. సో ఇది మనకి అసలు ఇందులో ఈ పథకంలో ఎలా ఉంటాయి ఏంటి అనేది కొన్ని రోజులు ఆగితే ఇంకా పరిపూర్ణంగా తెలుస్తుంది. సో మనకి ఆంధ్రప్రదేశ్ జీవోలో ఇలా పేర్లు మార్చినట్టుగా తెలియజేశారన్నమాట. Thank you.